హాయ్ ఫ్రెండ్స్, నైరుతి లింగం దాటంగానే కొంచెం దూరం రాగానే మన నంది ఉంటాడు. మనకి ఇంతకు ముందు మేము వచ్చినప్పుడు కూడా కొన్ని కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చాను. నాకు ఒక డాలర్ ఇచ్చారు పూజలో పెట్టుకొని చేసుకోమని. అయితే తీసుకెళ్ళి ఆ డాలర్ పూజలో పెట్టుకొని చేసుకున్న కానించి నాకు హెల్త్ పరంగా కానీ అంతా బాగా. మీరు ఎవరైనా వస్తే నైరుతి లింగం దాటగానే ఉంటారు. మీరు ఆశీర్వాదం తీసుకోవచ్చు, మీకు బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు నందీశ్వరుని కలవండి. మీకు ఏదన్నా బాగుండకపోయినా కానీ ఆయన చేత్తో విభూది పెట్టినా కానీ ఏదన్నా డాలర్ ఇస్తాడు. పూజలో పెట్టుకొని చేసుకుంటే మనకి హెల్త్ పరంగా కానీ ఇంట్లో పరంగా కానీ బాగానే ఉంటుంది. నాకు అలాగనే ఒకసారి ఇచ్చాడు, నాకైతే బాగానే ఉంది హెల్త్ అది. మీరు వచ్చినప్పుడు కలవండి. నైరుతి లింగం దాటంగానే కొంచెం దగ్గరలో ఉంటాడు నందీశ్వరుడు. ఓకే.